హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత.
ఇవాళ మన వంట ముచ్చట ఏంటంటే బెండకాయ ఫ్రై. ఈ నార్మల్ బెండకాయ ఫ్రై అయితే కాదు, బెండకాయ కొబ్బరి వేపుడు అన్నట్టు.
ఒంట్లో ఓపిక ఉండాలి కానీ వెజ్లోనైతే ఎన్ని స్పెషల్ చేసుకోవచ్చో. ఈ బెండకాయ తోటైతే ఇంత ముందుకు 2 వంటలు పెట్టినా, ఇంకా ఫుల్ వంటలు అయితే వచ్చు నాకు. దీంతో అయితే ఈరోజు అయితే బెండకాయ కొబ్బరి పొడితోటి మంచి ఫ్రై అయితే చేసిన. ఇది వేడి వేడి అన్నంలోకి అయితే మస్తు టేస్ట్ ఉంటుంది. దీనికి కాంబినేషన్గా ఏదైనా చారు కానీ పప్పు చారు కానీ చేసుకోండి, ఇంకా సూపర్ ఖతర్నాక్ మజా వస్తుంది. ఒక్కసారి అయితే ట్రై చేయాలి. ఈ బెండకాయ ఫ్రై కోసం అయితే ముందైతే హాఫ్ కేజీ బెండకాయలను తీసుకొని మంచిగా నీట్గా కడుక్కొని ఆరబెట్టుకొని అయితే ఇట్లా కట్ చేసుకున్న. తేమ అయితే అస్సలు ఉండొద్దు. ఆ తర్వాత దీనికోసం మసాలా తయారు చేసుకోవడానికి అయితే జీలకర్ర, వెల్లుల్లి, అలాగే కొబ్బరి పొడి 2 స్పూన్లు, 1 స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఇట్లా ఒక మిక్సీ జార్ని అయితే తీసుకొని ముందైతే ఎల్లిగడ్డ జీలకర్ర వేసుకొని అయితే కచ్చపచ్చ పట్టుకోవాలి. ఆ తర్వాత పొడులు కూడా వేసుకొని అయితే మంచిగా ఒకసారి మిక్సీ పట్టుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇట్లా మంచిగా పౌడర్ అయితే ప్రిపేర్ అవుతుంది. ఆ తర్వాత కర్రీ కోసం అయితే స్టవ్ పైన అయితే ఒక గిన్నెను పెట్టుకొని ఇట్లా ప్యాన్ అయితే పెట్టుకొని మంచిగా ఫ్రై అవుతాయి. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని అలా పల్లీలను ఉంటే జీడిపప్పు వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇట్లా పల్లీలను అయితే దోరగా ఫ్రై చేసుకొని అయితే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ ఇంకా కొంచెం అయితే వేసుకోవాలి. వేసుకొని దానిలో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా శనగపప్పు అయితే వేసుకొని మంచిగా శనగపప్పు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇలా బెండకాయ ముక్కలు వేసుకొని సిమ్లో పెట్టుకొని అయితే మంచిగా మూత పెట్టకుండానైతే ఫ్రై చేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు నెమ్మదిగా ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటానైతే ఫ్రై చేసుకోవాలి. జిగురు జిగురుగా ఉంది కదా, ఆ జిగురుతనం అంతా పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. 10 నిమిషాలు అయితే ఈజీగా పడుతుంది. ఇట్లా ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇట్లా మంచిగా ఫ్రై అయితే ఓపికతోటి అయితే చేసుకోవాలి, అప్పుడే మంచిగా ఉంటుంది కూర అయితే. ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి అయితే ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు అయితే వేసుకొని ఒకసారి అయితే అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి కొబ్బరి మసాలా పొడిని కూడా వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, దీంట్లోనైతే మనం ఎక్కడ ఉప్పు అయితే యాడ్ చేసుకోలేదు. ఆ తర్వాత మొత్తం ఈ పౌడర్ అంతా బెండకాయల్లోకి కలిసే వరకు అయితే కలుపుకోవాలి. ముందే ఉప్పు వేయడం వల్లనైతే బెండకాయలు ఫ్రై కావు, అందుకని ఇట్లా అన్నీ వేసిన తర్వాత లాస్ట్లో దించే ముందు అయితే ఉప్పు వేసుకోవాలి. ఇట్లా ఉప్పు వేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు అయితే కలుపుకున్న తర్వాత ఫైనల్గానైతే మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, జీడిపప్పులు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని అయితే సర్వ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకొని అంతే, చాలా సింపుల్. ఇది సైడ్ డిష్గా కానీ లేదంటే ఉత్తిగానే అన్నంలోకి తిన్నా కూడా మంచిగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయాలి, మస్తు టేస్ట్ ఉంటుంది. ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చు.
అట్లనే నా వీడియో చూస్తున్నారా? చూస్తే నా వీడియోస్ నచ్చితేనైతే ఒక లైక్ చేయండి. అట్లనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.